Taste Daily. Taste the Daily.
అలాగే తిరుపతిలో కూడా ACB అధికారులు సోదాలు చేస్తూ ఉన్నారు. ఆ డీటెయిల్స్ తో మా ప్రతినిధి రాజు కూడా మనకి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. రాజు, రాయలసీమ వ్యాప్తంగా ఎన్ని ప్రాంతాల్లో రెండో రోజు కూడా ACB అధికారుల తనిఖీలు జరుగుతూ ఉన్నాయి? రెండో రోజు ACB అధికారులకు ఎలాంటి విషయాలు తెలుస్తూ వస్తున్నాయి?
అంటే ఖచ్చితంగా నిన్నటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతూ, అయితే రాయలసీమలో అయితే నాలుగు చోట్ల కొనసాగుతున్నట్టుగా మనకున్నటువంటి సమాచారం. ఇది ఇప్పటి వరకు కూడా కొనసాగుతున్న ఇవి సాయంత్రానికో లేదా రాత్రి వరకు కూడా కొనసాగే అవకాశం అయితే స్పష్టంగా ఉంది. ఇప్పటి వరకు కూడా అధికారులు చెప్తున్న వాదన కూడా అదే. ప్రత్యేకించి నిషేధిత భూములతో పాటు డబుల్ రిజిస్ట్రేషన్ ఎక్కడైనా జరుగున్నాయా, లేదంటే ల్యాండ్ అక్విజిషన్ జరిగిన సమయంలో అక్రమ రిజిస్ట్రేషన్లు, లేదంటే ల్యాండ్ అక్విజిషన్ చేయాల అక్రమాలు ఏ విధంగా జరిగాయన్న దానిపై పూర్తిగా ఆరా తీస్తున్న పరిస్థితి. అయితే జిల్లా నేను ప్రస్తుతం అయితే బాలాజీ రిజిస్టర్ ఏదైతే జిల్లా ఉందో జిల్లా రిజిస్టర్ కార్యాలయము తిరుపతి జిల్లా, ఇది బాలాజీ జిల్లా పరిధిలోకి రేణిగుంట వస్తుంది. రేణిగుంటలో పెద్ద ఎత్తున రోజుకి దాదాపుగా లక్షల రూపాయలు కమిషన్ రూపంలో అక్కడ అందుతున్నాయి, చేతులు మారుతాయి ఉన్నాయి అనేది ప్రధానమైన ఆరోపణ. ఈ నేపథ్యంలోనే రిజిస్ట్రేషన్ల ప్రక్రియ పైన పూర్తిగా ACB అధికారులకు అవగాహన ఉండదు కాబట్టి జిల్లా రిజిస్టర్ని పిలిపించి ఏ రకంగా ఏ రకమైనటువంటి రిజిస్ట్రేషన్లు జరుగుతాయి, దానికి సంబంధించి ప్రొసీజర్ ఏ విధంగా ఉండాలి, ప్రొసీజర్ వైలేషన్ ఎక్కడ జరిగింది అన్న దానిపై ఇప్పటికే ఫోకస్ పెట్టారు. అసలు ఆఫీసులో ప్రైవేట్ వ్యక్తులు బ్రోకర్లుగా పనిచేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది కాబట్టి ఇలాంటి ఫిర్యాదులు ఉన్నాయి. అసలు ఎన్ని వింగ్స్ రిజిస్ట్రేషన్ ప్రక్రియలో ఉంటాయి, జనరల్గా ప్రొసీజర్ ఏంటి, ఈ వ్యవస్థను ఎలా మారుస్తూ రిజిస్ట్రేషన్ల వ్యవహారం కొనసాగుతుంది, ప్రత్యేకించి డిపార్ట్మెంట్ ఏదైతే ఇక్కడ డాక్యుమెంట్ రైటర్స్ ఉంటారో వీళ్ళ పాత్ర ఎక్కువగా ఉన్నట్టుగా తెలుస్తుంది. రిజిస్ట్రేషన్ల నుంచి కమిషన్ల దందా అంతా కూడా వీళ్ళ ప్రైవేట్ వ్యక్తుల దందాగానే మారిపోయిన పరిస్థితుల్లో రాష్ట్ర ఖజానాకు ఏ మేర నష్టం వాటిల్లుతూ వస్తుంది. ఇప్పటి వరకు రిజిస్ట్రేషన్లు జరుగుతున్నటువంటి ప్రాంతాల్లో పెద్ద ఎత్తున రిజిస్ట్రేషన్ జరిగే దగ్గర ఎక్కువ లావాదేవీలు ఉంటాయి కాబట్టి ఆయా ప్రాంతాల్లో అక్రమ రిజిస్ట్రేషన్లు ఏ విధంగా జరిగాయి, దీనికి ఎవరు సహకరిస్తూ వచ్చారు, అసలు సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ప్రైవేట్ వ్యక్తులు ఏ విధంగా తిష్ట వేసి ఇక్కడ కార్యకలాపాలు కొనసాగిస్తున్నారు దానిపై పూర్తిగా ఆరాధిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే రేణిగుంట సబ్ రిజిస్టర్ కార్యాలయం సిబ్బందిని అదుపులోకి తీసుకొని విచారిస్తున్నట్టు నుంచి అక్కడ ఉన్నటువంటి ప్రైవేట్ వ్యక్తులు అట్లాగే ఎవరు డాక్యుమెంట్ రైటర్లుగా కీలకంగా వ్యవహరిస్తున్నారో వాళ్ళ నుంచి కూడా సమాచారం సేకరిస్తున్నారు. వాళ్ళు ఫోన్లు కొన్ని చోట్ల వాళ్ళ అకౌంట్ నెంబర్ను కూడా పరిశీలిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
Right
ఇప్పటికే డాక్యుమెంట్లతో పాటు ఏదైతే నిషేధిత భూములు ప్రత్యేకించి ఎండోమెంట్కి సంబంధించినటువంటి ల్యాండ్స్ రిజిస్ట్రేషన్లు జరిగాయి, ఈ ప్రక్రియ ఏ విధంగా జరిగింది, ల్యాండ్ అక్విజిషన్లో పెద్ద ఎత్తున అక్రమాలు జరిగినట్టుగా కూడా ఇప్పటికే వెలుగులోకి వచ్చింది. కాబట్టి పూర్తి స్థాయిలో విచారణ కొనసాగిన తర్వాత ఈ నివేదికను ACB డీజీకి పంపుతారు. ఆ తర్వాతనే ఎవరి మీద చర్యలు ఉండబోతాయి, ఎవరిని సస్పెండ్ చేస్తారు, ఎవరి మీద ఏ రకమైనటువంటి చర్యలు తీసుకోబోతారన్నది వేచి చూడాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఇప్పటి వరకు కూడా కొనసాగుతున్నటువంటి సోదాలు రాత్రి వరకు కొనసాగే అవకాశం ఉన్నట్టుగా మనకు తెలుస్తోంది.
right thank you Raju.
ఇప్పుడు లోపల వాళ్ళు ఉంటే విచారించేదానికి తెలుస్తుంది కదా.